ఈరోజు కడప జిల్లా కలెక్టర్ గారిని ప్రొద్దుటూరు టౌన్ నుంచి ఉర్దూ జూనియర్ కళాశాల అధ్యాపకుల గురించి మరియు కాలేజీలో ఉన్నటువంటి అదనపు తరగతి గదులు, మౌలిక సదుపాయాల విషయంపై ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి మేము కొందరు కౌన్సిలర్లము, మైనార్టీ నాయకులము అందరము వచ్చి కలెక్టర్ గారిని కలిసే కార్యక్రమం అయింది. ఇందులో ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏమైతే ఉన్నాయి, మొదటిగా కాలేజీలో 2008లో కాలేజీలు స్థాపించింది. అప్పటి నుంచి అధ్యాపకుల కొరత చాలా పట్టి పీడిస్తుంది. ప్రధానమైన కొరత ఇంకొకటి ఏమంటే బాటనీ, ఫిజిక్స్ ఇద్దరు అధ్యాపకులు లేక పిల్లలకు చాలా కష్టతరంగా ఉంది. ప్రొద్దుటూరు జూనియర్ కళాశాల అనేది 7 మండలాలకు చాలా ఉపయోగకరంగా ఉంది. జమ్మలమడుగు, కమలాపురము, ఎర్రగుంట్ల, దువ్వూరు, చాపాడు, ప్రొద్దుటూరు రూరల్, ప్రొద్దుటూరు టౌన్. సుమారు 186 మంది ఆడపిల్లలు, మగపిల్లలు ఉర్దూ ఇంటర్ విద్యను అభ్యసిస్తున్నారు. కాలేజీలో చూస్తే విద్యార్థులందరూ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్గా గత సంవత్సరము జిల్లాలో మొట్టమొదటి స్థానం సాధించారు. ఈ విషయాలన్నీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోయినాము. కలెక్టర్ గారు స్పందించి వెంటనే సంబంధిత అధికారులకు ఈ పత్రాలను పంపించి ఆ కొరత లేకుండా చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో 23వ వార్డు కౌన్సిలర్ ఇబ్రహీం ఖలీలుల్లా గారు, 25వ వార్డు కౌన్సిలరు మైనార్టీ నాయకులు నూరి అన్న గారు, అంజుమన్ పెద్దలు మాజీ కార్యదర్శి బాబా అన్న గారు, 18వ వార్డు నుంచి రఫీనా గారు, 14వ వార్డు నుంచి మస్తాన్ గారు, మా మసీదు నుంచి బాబా గారు, మైనార్టీ నాయకులు హర్షదన్న గారు, ముస్లిం ఐక్యవేదిక గౌరవ అధ్యక్షులు ఖాజా మైనుద్దీన్ గారు, ఇంకా మరి కొందరు పెద్దలందరూ పాల్గొన్నాము. తప్పకుండా కాలేజీకి అధ్యాపకుల కొరత తీరుతాదని, అలాగే మౌలిక సదుపాయాలు చేకూరుతారని తెలియజేస్తున్నాము. అదేవిధంగా దాతల సహకారంతో కూడా కాలేజీలో కొన్ని ఏర్పాట్లు చేస్తామని తెలియజేస్తున్నాము.